నమస్కారం కందికుంట వెంకటప్రసాద్ గారు.
నమస్కారం అండి.
చూస్తున్నాను మార్నింగ్ నుంచి వస్తున్న రెస్పాన్స్ చాలా పాజిటివ్ ఉంటుంది. రియల్లీ హ్యాపీ ఫర్ you అండి. ఎందుకంటే గత 20 సంవత్సరాలుగా మీరు కదిరి నియోజకవర్గ ప్రజల కోసం మీరు చేస్తున్న పోరాటం రియల్లీ అప్రిషియేటెడ్. ఎందుకంటే చూసాను ప్రొఫైల్ చూస్తే కూడా అసలు 3 సార్లు ఓడిపోయినా కూడా still you are working for people. ఏంటి మీ దృఢ సంకల్పం, ఎందుకు అంత కసిగా పని చేస్తున్నారు ప్రజల కోసం ఈరోజు ఇంత కదిరి నియోజకవర్గం కోసం?
బహుశా ఏదో ఎత్తుక్కున్నప్పుడు ఏదో దొరికిందేమో ఇక్కడ వీళ్ళ దగ్గర, ఓ ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, అక్కడ ఈల్డ్ అయినట్టున్నాం. మోరోవర్ ఇక్కడ పుట్టినప్పుడు డెస్టినీలో కూడా కొన్ని ఉంటాయి. నేచర్కి అగెనెస్ట్ ఎవరు ఫైట్ అవుట్ చేయలేరు. Maybe the nature has brought me over here. దాని నుంచి ఆ తపన ఏదైతే వాళ్ళు పెట్టుకున్నటువంటి నమ్మకం కావచ్చు, చూపిస్తున్నటువంటి అభిమానం కావచ్చు, ఏదో ఈయన చేయగలడు అనే నా మీద ఉన్నటువంటి పెట్టుకున్నటువంటి నమ్మకము, it's a driving force.
నమ్మకం
కంపల్సరీగా ఏదో ఒకటి చేసిపోవాలి. ఇంత దూరం వచ్చిన ఫస్ట్ జనరేషన్ పొలిటీషియన్స్, ఎక్కడ కూడా రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చి ఏదో ఇంజనీర్గా ఎక్కడో ఉద్యోగం చేసుకోవాల్సిన వాళ్ళు దాని మన దీంట్లోకి వచ్చేసి పబ్లిక్ లైఫ్లోకి వచ్చేసి ఒక హీరోయిక్ ఇమేజ్ వాళ్ళు ఇచ్చినప్పుడు, ఒక ట్రస్ట్ అనేది వాళ్ళు ఏర్పరచుకున్నప్పుడు, వెనక్కు పోలేమన్నప్పుడు దీంట్లో కూడా ఒక తృప్తి ఉంది. ఎంత పెయిన్ ఉన్నా కూడా, ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా అంతే ఎంజాయ్మెంట్ ఉంది, దీంట్లో సాటిస్ఫాక్షన్ ఉంది, 10 మందికి చేయగలుగుతున్నామనే భావన ఉంది, ఇంకా చేయాలనే తపన ఉంది, రుణపడి ఉన్నామనే ఒక బాధ్యత కూడా ఉంది. అవన్నీ తీర్చుకొని పోవాలి. 20 సంవత్సరాలు ఉన్నాం వీళ్ళతో, ఇంకా మిగిలింది కూడా జీవితంలో చాలా తక్కువ భాగమే. ఆ భాగంలో ఏదో ఒకటి అయితే ఇంత దూరం వచ్చినోడి ఒక అన్సంగ్ హీరోగా పోకూడదనే ఆలోచనతోనే, ఒక దృఢ సంకల్పంతోనే ముందుకు పోతున్నాం.
చాలా హ్యాపీ అండి. నిజంగా తక్కువ మంది పొలిటీషియన్స్ ఉంటారు అంత ఫెయిల్యూర్స్ ఉన్నా కూడా స్టిల్ నిలబడి ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ చేస్తున్న అరాచకాలని తట్టుకొని మీ కాన్స్టిట్యున్సీలో ఎస్పెషల్లీ గత 3 ఎలక్షన్ చూస్తే కూడా లైక్ ఏమంటారు రీజన్ రిలీజియన్ లేకపోతే క్యాస్ట్ బేస్డ్ ఓట్ బేస్ చేసుకుని వాళ్ళు గెలవాలన్న పట్టుదలతో వాళ్ళు ఉన్నారు. మీరేమో తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని, తెలుగుదేశం పార్టీ నమ్మిన పార్టీ కోసం, నమ్మిన సిద్ధాంతాల కోసం పనిచేస్తున్నారు. సో ఈరోజు పార్టీ అధికారంలోకి వస్తారంటారా? ఖచ్చితంగా మా పార్టీ ఈరోజు
100కు 100% అధికారంలోకి వస్తుందని నమ్ముతున్నా. ప్రతిసారి నమ్ముతా నేను.
Okay,
First of all one should believe in themselves. వాళ్ళని వాళ్ళు నమ్మల్లా, వాళ్ళు చేసే పనిని వాళ్ళు నమ్మల్లా, వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతాన్ని వాళ్ళు నమ్మాలా. నమ్మితేనే దాని మీద నిలకడగా ఉండగలం. అందుకని ఈ మధ్యకాలంలో తరచు మీరు పార్టీలు మారే వాళ్ళు చూస్తూ ఉంటారు. ఐడియాలజీ సింక్ కాకపోవడము, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకపోవడము, రాజకీయం వ్యాపార దృక్పథంతో చూడడము, మెటీరియలిస్టిక్గా ఆలోచన చేయడం అనేది ఈ రకమైనటువంటి ధోరణికి వస్తుంది. బేసిక్గా నేను మెటీరియలిస్ట్ కాకపోవచ్చు కాబట్టి కట్టుబడి ఉన్నానేమో.
అన్న ఒకటి ఇంకా మీరు లాస్ట్ 2 ఎలక్షన్స్లో కూడా చూస్తే ఫస్ట్ ఎలక్షన్ ఏమో చాలా లైట్ మార్జిన్ లైక్ 790 800 ఓట్లతో ఓడిపోయారు. రెండోసారి ఏమో జగన్ వేవ్లో కొంచెం ఎక్స్ట్రా ఓట్ పర్సెంటేజ్ వచ్చింది వాళ్ళకి. ఈ టర్మ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు నా? ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? గెలుపు అనేది ఈజీ అని నాకు అర్థమైపోయింది, మేము పొద్దున్న చూస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే.
నేను 2 లాసెస్ సస్టైన్ చేస్తున్నాను, ఒక win,
2 losses
2 losses. This is the track record. And 1 loss as an independent. That time ఆ రోజు నేను ఇండిపెండెంట్ ఓడిపోయినది 7,000 ఎంతో వెరసి నేను ఒక 34,500 ప్లస్ ఒక 800 అంటే దాదాపు 35,300 35,400 ఓట్లు వెనకబడి నేను రాజకీయం చేస్తున్నాననే ఆలోచనతో ఉన్నా. ఈ ఫిగర్ని నేను క్రాస్ చేయాలనే ఆలోచనతోనే పట్టుదలతోనే నేను పోతా ఉన్నా. I have to prove myself.
magic number
అంటే ఖచ్చితంగా నేను చెప్పే సమాధానం ఇప్పుడు ఏది చెప్పినా కూడా ఎవరికి కన్విన్సింగ్ ఉండదు, since I have sustain 2 losses consecutively. కాబట్టి ఈ ఫలితాల్లో వచ్చేటువంటి మెజారిటీ ఏదైతే ఉందో ప్రసాద్ని ఆల్ టుగెదర్ డిఫరెంట్ పర్సనాలిటీగా, డిఫరెంట్ లీడర్గా పోర్ట్రేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సోఫార్ నా ఆపోనెంట్స్ నన్ను డిఫరెంట్ పోర్ట్రేట్ చేస్తున్నారు, పొలిటికల్ రైవల్స్ డిఫరెంట్ పోర్ట్రేట్ చేస్తున్నారు, ఎవరైతే అనుకూల శత్రువులు ఉంటారో వాళ్ళు కూడా డిఫరెంట్గా పోర్ట్రేట్ చేయాల్సిన పరిస్థితులు నెలకొల్ప నేపథ్యంలోనే పనిచేసినారు. చాలామందికి రాష్ట్రంలో గడిచిన 4 సంవత్సరాల 9 నెలల్లోనే కందికుంట ప్రసాద్ అనేవాడు బాగా ఫెమిలియర్ అయినాడు.
ఫెమిలర్. అవును
అంతకుముందు అన్సంగ్ హీరోని. ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో నాకంటూ వ్యక్తిగతమైనటువంటి ఆసక్తి పెట్టుకుని రాజకీయాలు చేయాల్సినటువంటి పరిస్థితులు లేవు.
అవును
ఓ పోరాటం, ఆ పోరాటం చేసే నేపథ్యంలో నమ్మిండే సిద్ధాంతము, నా వ్యక్తిత్వము, బేసిక్ నేచర్ ఏదైతే ఉంటుందో, బేసిక్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉంటుందో, న్యాచురల్ కేపబిలిటీస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి మీద ఆధారపడి పనిచేస్తుంటాను నేను. అది all of sudden Telugu Desam పార్టీకి వచ్చిన క్రైసిస్లో, మాకు వచ్చినటువంటి పొలిటికల్ క్రైసిస్లో కూడా నన్ను కొత్తగా చూపించేటువంటి ఒక
క్రమం.
పరిస్థితులు దారితీసింది. ఏదైతే నన్ను నెగిటివ్గా పోర్ట్రేట్ చేసినటువంటి పరిస్థితుల నుంచి స్లోగా I'm coming out of the shades, negative shades ఇవన్నీ కూడా నాకు అర్థమవుతున్నాయి. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా ప్రసాద్ అనేవాడు ఇది అన్ని ఈ రాష్ట్రంలో తెలుసుకోవాలా అనే తపన నాకు ఉంది.
ఈ పాయింట్ ఒకటి అడగాలని ఇక్కడ, సారీ టు సే, చాలామంది అంటారు వెంకట ప్రసాద్ గారు మనిషి చూడడానికి సాఫ్ట్గా కనపడతారు, కాకపోతే చాలా రఫ్గా ఉంటాడని చెప్పి రూమర్ ఉంది బయట. ఆయన పర్సనల్గా మీరు నాకు తెలుసు, నేను నీ గురించి చాలాసార్లు చూశాను, మీరు చాలామంది బీదాలకి ఇక్కడ హెల్ప్ చేశారని చెప్పి పొద్దునుంచి చాలామంది వింటున్నాను. బట్ ఆ రూమర్ ఎందుకు వచ్చిందన్న మన మీద?
నా నెగిటివ్ ఇప్పుడు పొలిటికల్గా నన్ను ఎదుర్కోలేక చేసింది పోర్ట్రేట్ చేయటం.
అంతేనా? ఓకే,
బేసిక్గా నేను ఇంత చదువుకున్నాను కూడా చాలామందికి తెలియదు.
అవును <laughs> కరెక్ట్, చాలామంది తెలియదు.
I'm very good orator అని కూడా చాలామందికి తెలియదు.
I have seen your interview today morning, అసలు ఆఫ్టర్నూన్ చాలా బాగా ఉంది.
బేసిక్గా నేను ఎప్పుడు చాలామంది నన్ను ఈవెన్ పబ్లిక్ మీటింగ్లో అడుగుతారు ప్రిపేర్ అవుతావా, నేను ఎప్పుడు ప్రిపేర్ అవ్వను.
సమాజం నేర్పించింది, కష్టం నేర్పించింది, బాధ నేర్పించింది, వాళ్ళ నమ్మకం నేర్పించింది.
It's great.
వాళ్ళ నమ్మకం నన్ను నేర్చుకోవాలనే ఒక ఆలోచన, ఒక పట్టుదలని నేర్పించింది నాకు.
తప్పన
దాంతోనే ముందుకు పోతాను. వీళ్ళందరికీ అర్థం కానిది ఏమంటే, ప్రసాద్ అనేవానికి హృదయం ఉంది కాబట్టి రాజకీయాల్లో ఉన్నా, హృదయం లేకపోతే రాజకీయాల్లో ఉండిండేవాడిని కాదు.
చేయలేం, చేయలేం, అది కష్టం. అవును, యా.
నాకు ఈ ప్రాంతం పట్ల ప్రేమ ఉంది, ప్రజల పట్ల ప్రేమ ఉంది, మా పార్టీ కార్యకర్తల పట్ల నిబద్ధత ఉంది, ఒక కమిట్మెంట్ కూడా ఉంది. వాళ్ళు బాగుండాలని కోరుకుంటా. ఇప్పుడు నన్ను నిలబెట్టింది వాళ్ళే. ఒకవేళ నేను ఏదైనా పోగొట్టినప్పుడు కూడా వాళ్ళకి ఎమోషన్స్, వాళ్ళకి థాట్ ప్రాసెస్లో ఇంకా అప్డేట్ కానటువంటి పరిస్థితులు. ఇందాక నేను మీరు ఒక మీటింగ్లో చెప్పిన, నేను ఎప్పుడు 20 ఏళ్ళు మిమ్మల్ని ఏం అడగలేదు, ఈసారి అడుగుతా ఉన్నా, మీరు కందికుంట ప్రసాద్ అనుకుని ఎలక్షన్ చేయండి అంటున్నా.
అవును
ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, they have love and affection for me. పార్టీకి ఎంత ప్రేమిస్తారో నన్ను అంత వ్యక్తిగతంగా ప్రేమిస్తారు.
అవును, యాజ్ ఎ పర్సన్ కూడా అంతే ఉంది. అవును.
ప్రేమించినప్పుడు వాళ్ళకి ఎక్కడ కరెక్ట్ చేసుకోవాలంటే, రాజకీయాల్లో ఎన్నికలు నిర్వహించుకోవడంలో.